నెల్లూరులో రాజా ఫ‌ర్నీచ‌ర్ మూడవ షోరూమ్‌ను ఆంధ్ర రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయ‌ణ ప్రారంభించారు. ముందుగా మంత్రికి షోరూం నిర్వాహకులు పూల బొకేలతో స్వాగతం పలికి శాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగర ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతానని, అందుకు కొంచెం టైం కావాల్సి ఉంటుందంటూ ప్రజల్ని రిక్వెస్ట్ చేశారు.
నర్తకి రోడ్లో రాజా ఫర్నిచర్స్ వారు మూడవ షాప్ని ఓపెన్ చేశారు. వీళ్ళు దాదాపు ఈ బిజినెస్లో 20 సంవత్సరాల పైగా ఈ బిజినెస్ని యాక్చువల్గా రన్ చేస్తున్నారు. దీంట్లో రాజా మల్లికార్జునరావు, రాజశేఖరు, రాజా శ్రీనివాసరావు, రాజా హజరత్ బాబు వీళ్ళు నలుగురు యాక్చువల్గా ఈ వ్యాపారాన్ని ఎంతో సమర్థవంతంగా నెల్లూరు ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా ఈరోజు డే బై డే అందరూ చూస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా పోర్ట్లు ఉంటే ఆ సిటీ డెవలప్ అవుతాయి. పోర్ట్లు మనకు బ్రహ్మాండమైన పోర్ట్ ఉంది, కృష్ణాపట్నం పోర్ట్. ఈరోజు మన భారతదేశంలో తీసుకున్న కలకడ అక్కడ రోడ్లు, డ్రైన్స్ కొన్ని కావాలి. అవన్నీ యాక్చువల్గా ఇప్పుడు ఇంజనీర్లు రమ్మని నేను శాంక్షన్ చేస్తున్నాను. అలా వన్ బై వన్ చేస్తానని నేను నెల్లూరు ప్రజలందరికీ మరోసారి చెప్తున్నాను. ఈ యొక్క ఫర్నిచర్ వాళ్ళు, రాజా ఫర్నిచర్స్ వాళ్ళు వీళ్ళ వ్యాపారాన్ని బాగా మల్టిప్లై చేయాలని మనస్ఫూర్తిగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.